ఇరవై ఐదవ సంవత్సరం mahanadu కార్యక్రమానికి మన kadapa జిల్లాని ఆతిథ్యం ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. అది kadapa జిల్లా వాసులకు దక్కిన గౌరవంగా kadapa జిల్లాలోని తెలుగు దేశం పార్టీ సంబంధించిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు భావిస్తూ ఉంటారు. ఈరోజు kadapa లో ఈ యొక్క mahanadu కార్యక్రమం ఏర్పాటు చేయడం, అలాగనే ఈ mahanadu కార్యక్రమంలో ఇరవై ఏడవ తేదీ సంస్థాగత సమస్యల గురించి, అభివృద్ధి గురించి, అలాగనే ఇరవై ఎనిమిదవ తేదీ ప్రజలకు ఏ విధంగా ఇంకా మంచి పరిపాలన అందించాలా, ప్రజా సంక్షేమం ఎలా ముందుకు తీసుకుపోవాలా, అలాగనే రాష్ట్ర అభివృద్ధికి ఏ విధమైన కార్యక్రమాలు చేయాలని చెప్పి ప్రతినిధులు చర్చిస్తారు. అలాగనే ఇరవై తొమ్మిదవ తేదీ బహిరంగ సభ, పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి kadapa జిల్లా, ఉమ్మడి kadapa జిల్లా నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం కుటుంబ సభ్యులు, అలాగనే సాధారణ పౌరులు కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క సభ సభకు హాజరవుతారు. ఈరోజు రాష్ట్రం మొత్తము అలాగనే దేశం మొత్తము తెలుగుదేశం పార్టీ వైపు, kadapa జిల్లా వైపు చూస్తూ ఉంది.